Hello everyone, welcome to RANYREDDYcreations. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే, మేము వినాయక చవితిని ఎలా చేసుకున్నాం అనేది సింపుల్గా వ్లాగ్ చేశానన్నమాట. మొత్తం షూట్ చేయలేదు, కొద్ది కొద్ది క్లిప్స్ షూట్ చేశానన్నమాట. అవి యాడ్ చేసి ఒక వ్లాగ్ లాగా క్రియేట్ చేశాను. వినాయక చవితి పండగ ప్లస్ 3 రోజులు పూజ చేసుకుని ఆ తర్వాత మేము ఇంట్లోనే నిమజ్జనం చేసుకున్నాము. అది ఎలా చేసుకున్నాం అనేది ఇందులో చూపిస్తున్నాను అనమాట. ఇది వినాయక చవితి రోజు అనమాట. ఈ విధంగా వినాయకుడికి వస్త్రం చేసి ఇలా అలంకారం చేసుకున్నాను. ఇంకా ఆ రోజు పిండి వంటలు అవి చేయడంలో బిజీగా ఉండిపోయి నేను మాల కుట్టలేదన్నమాట వినాయకుడికి. నార్మల్గా పువ్వులు పెట్టి ఒక చిన్న చామంతి పువ్వు పెట్టి పూజ చేసుకున్నాను. తర్వాత నెక్స్ట్ డేకి నేను మాల వేశాను అనమాట. వినాయక చవితి రోజు ఇలా పులిహార, పాలతాలికలు, బియ్యం పిండితోటి పూర్ణంతో కుడుములు చేశాను, ఆవిరి కుడుములు. అలాగే మినపవడలు, పూర్ణం కుడుములు చేశాను. అలాగే అన్నం, భక్షాల చారు, పప్పు, ఆలు కర్రీ చేశాను అనమాట. పులిహార కూడా చేశాను. ఇక్కడ పూజ అయిన తర్వాత నైవేద్యం పెట్టిన క్లిప్ మిస్ అయిపోయిందనమాట, అది తీయలేదనమాట. నైవేద్యం పెట్టినప్పుడు క్లిప్ తీయలేదు. ఇలా పూజ చేసుకున్నాను అనమాట. పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇది ఇలా వీడియో తీశాను. ఈ పత్రులన్నీ బయట దొరుకుతాయి కదా, వినాయక చవితి అప్పుడు బయట పెట్టి అమ్ముతూ ఉంటారు. ఈ పత్రులన్నీ పెట్టుకుని పూజ చేసుకున్నాను. పిల్లల బుక్కులు కూడా పెట్టుకుని పూజ చేసుకున్నాను అనమాట. మా ఇద్దరు పిల్లలవి ఇక్కడ బుక్స్ పెట్టేశాను. నైవేద్యం పెట్టింది నేను క్లిప్ తీసాను అనుకున్నాను, అది మర్చిపోయినట్లున్నా తీయలేదు. ఇది వచ్చేసి నెక్స్ట్ డే చూడండి, ఇలా చామంతి పువ్వులతో మాల కట్టాను వినాయకుడికి. అలాగే బియ్యం పిండి బెల్లంతో కుడుములు చేశాను, ఆవిరి కుడుములు. అది నైవేద్యంగా పెట్టి ఈ విధంగా పూజ చేసుకున్నాను. ముందు రోజు చేసిన పత్రులు అన్నీ పెట్టి పూజ చేశాం కదా, అది అక్కడ కవర్లో పెట్టుకున్నాను అనమాట. ఇది వచ్చేసి థర్డ్ డే పులిహోర నైవేద్యంగా చేశాను. మాల కూడా గులాబీలు చామంతితోటి కుట్టి ఇలా వేశాను అనమాట. ఈ మాల నేను ఇంట్లోనే కుట్టుకున్నాను.
ఎంత అందంగా ఉందో కదండి. గులాబీలు, చామంతి పూల మాల వినాయకుడికి చాలా బాగా సెట్ అయింది. తర్వాత ఇది సాయంత్రం శనగలు ప్రసాదం పెట్టి పూజ చేసుకున్నాను. ఇంకా ఆ రోజు మేము నిమజ్జనం చేయాలనుకున్నాము, కానీ ఆ రోజే నా బర్త్డే ఉండిందనమాట. అనుకోకుండా మా చెల్లి వాళ్ళు వచ్చి కేక్ కట్ చేపించడం, అందులో ఎగ్ ఉందని చెప్పి ఇంకా పూజ అయిన తర్వాత కేక్ కట్ చేసాము. ఇంకా ఎగ్ ఉంది అని అనేసరికి నిమజ్జనం చేయలేదన్నమాట. నెక్స్ట్ డే చేసాము, ఎలాగో వినాయకుడిని కదిలించేసాము కదా అని చెప్పి. నెక్స్ట్ డే మంగళవారం అయింది, బుధవారం రోజు నిమజ్జనం చేసామన్నమాట.
అదే
నిమజ్జనానికి ఇంట్లోనే ఇలా ఒక ఇది ఇలా డబ్బా అన్నమాట, ఇది వాటర్ది.
పూజ చేస్తుంది.
ఇందులో వాటర్ పట్టుకుని ఇలా పువ్వులతోటి బంతి పువ్వులు, ఎల్లో కలర్ బంతి పువ్వు, రెడ్ కలర్ బంతి పువ్వు, చామంతి పువ్వులతోటి మా పిల్లలు ఇలా డెకరేట్ చేస్తున్నారు.
ఏడెట్టాలి?
కుంకుమ పసుపు వేసి పువ్వులు వేసి చేశారనమాట.
జై బోలో గణేష్ మహారాజ్ కి
ఇప్పుడు మేము నిమజ్జనం చేసుకుంటున్నాము.
జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి
చాలా సింపుల్గా చేసాము.
జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
రండి మెల్లగా. జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
జై. ముంచుతున్నా.
గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై అనండి.
జై. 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 వదిలేద్దామా ఇంకా? జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై. ఆపు ఇంకా నా చేసి దగ్గర నువ్వు రావా?
చూసారా, ఈ విధంగా చాలా సింపుల్గా నిమజ్జనం ఇంట్లోనే చేసుకున్నాము. అక్కడ ఆ మట్టి అంతా కరిగిపోతుంది కదా, ఆ వాటర్ అంతా మేము చెట్లకు పోసుకుంటాము. తులసి చెట్టు పక్కన కలబంద చెట్టు అవి ఉన్నాయి, అక్కడ పోసుకుంటాము. మట్టి కూడా ఆ చెట్లకే వేసేసుకుంటాం అనమాట. ఇది మా వినాయక చవితి వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.